గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ప్రేక్షక మహాశయులందరికీ శతకోటి సహస్ర ప్రణామములు, నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క ద్వాదశ రాసుల యొక్క గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాలు ఏ విధంగా మనకి అనుకూలిస్తున్నాయి, అనుకూలించని గ్రహాలకి ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ముందుకు సాగగలుగుతాం, మన జీవితాన్ని ఆనందమయం చేసుకోగలుగుతాం తెలుసుకుందాం. అక్టోబరు నెలలో గ్రహాలలో బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఈ విధంగా బుధుడు మారటం వల్ల వృషభ రాశి వారికి, కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అంటే బుధుడు వీరికి యోగిస్తున్నాడు. ఇట్లా యోగదాయకంగా ఉండడం వల్ల వీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి శక్తి వీళ్ళకు. అలాగే విద్యారంగంలో మంచి ఉన్నత స్థానానికి ఎదగగలుగుతారు. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు, ప్రతి పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేసే పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే విదేశాల్లో యూనివర్సిటీస్లో సీట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా వారికి సీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. తప్పకుండా సీటు సంపాదించగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. అదే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా విజయం సాధించగలుగుతారు.
అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందగలుగుతారు. నూతన వ్యాపారాల్ని మొదలుపెట్టగలుగుతారు. అన్ని విధాలుగా ముందంజ వేయగలుగుతారు. ఈ వృషభ రాశి వారు, కర్కాటక రాశి వారు, కన్యా రాశి వారు, ధనుస్సు రాశి వారు ఈ అక్టోబర్ మాసం. అలాగే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి చివరి వరకు బుధుడు వృశ్చిక రాశిలోకి మారుతాడు. ఆ రాశుల్లో మారినప్పుడు మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు, అభివృద్ధిని పొందగలుగుతారు, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు. విద్యార్థులకు విద్యారంగంలో అద్భుతమైనటువంటి మంచి ఉత్తీర్ణత ఏర్పడుతుంది. అలాగే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి చివరి వరకు శుక్రుడు కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, ఈ ఆరు రాశుల వారికి శుక్రుడు అమోఘంగా యోగిస్తున్నాడు. శుక్రుడు అద్భుతంగా యోగించాడు అంటే సినిమా రంగంలో ఉన్నవారికి, చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి, టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం, గుర్తింపు రావడం, సన్మానాలు జరగడం, సత్కారాలు జరగడం జరుగుతుంది. అలాగే సంగీత నృత్యలో ఉన్నవారికి కూడా మంచి గుర్తింపు రావడం, అవార్డులు కొట్టడం, మంచి మంచి పేరు ప్రఖ్యాతలు పొందడం కూడా జరుగుతుంది. అలాగే ప్రేమికుల మధ్య ఏమన్నా విభేదాలున్నా తొలగిపోయి అద్భుతంగా ఒకరికొకరు కలుసుకొని పెద్దలతోటి పర్మిషన్ తీసుకొని వివాహం చేసుకుంటానికి కూడా ముందంజ వేయగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. అన్యోన్యత దాంపత్య జీవితంగా ఉంటారు. అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి చివరి వరకు సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే నాలుగు రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. ఆ నాలుగు రాశులు ఏవి అంటే వృషభ రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి. ఈ నాలుగు రాశుల వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది.
ఏ పని మొదలుపెట్టినా కూడా మూడు పూలు ఆరు కాయలుగా వెదజల్లుతారు. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కొనుగోలు చేయగలుగుతారు. మీకున్నటువంటి ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మగలిగితే మంచి లాభాలకు అమ్మగలుగుతారు. రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది. కొన్ని మిరాకిల్స్ జరుగుతాయి రాజకీయ జీవితంలో. అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. మనోధైర్యంతో ధైర్యంతో ముందుకు సాగగలుగుతారు. అలాగే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ చివరి వరకు దేవగురు అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే ఐదు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి, మీన రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం ఉంది. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. గురుబలం అద్భుతంగా పెరుగుతుంది. ఎప్పటి నుంచో వీరు ఆర్థిక పరంగా చితికిపోతున్న వారికి ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. జీవితంలో వారు సాధించాలనుకున్నదంతా కూడా ఈ మాసంలో సాధించగలిగేటువంటి శక్తిని పొందగలుగుతారు. గురు అనుగ్రహ కటాక్షాలు పరిపూర్తిగా ఉండడం. అలాగే అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు కుజుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించడం వల్ల మూడు రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మిథున రాశి వారు, కన్యా రాశి వారు, మకర రాశి వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. వీరికి మాటకి కూడా తిరిగి ఉండదు. ఈ కుజుడి యోగం బాగుంది కాబట్టి వీరు ఎప్పటి నుంచో కొన్ని పొలాలు కొనుక్కోవాలి, ఇల్లులు కొనుక్కోవాలి, విల్లాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా కొనుగోలు చేస్తారు. అలాగే తోటలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది. అప్పులు ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా ఒక విధంగా తీర్చగలుగుతారు. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మీ క్వాలిఫికేషన్కి తగ్గటువంటి ఉద్యోగాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే ఒక విధంగా చెప్పాలంటే ఈ జాక్పాట్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది ఈ మూడు రాసుల వారికి. ఇంకా గృహాలు కొనుగోలు చేయాలి, కొనుక్కోవాలి, మనకి ఏ విధమైనటువంటి ఇల్లు లేదు, మనకు ఇల్లు ఏర్పరచుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు ఈ మాసంలో గట్టి ప్రయత్నం చేసుకోండి. అలాగే డిసెంబర్ లోపల గట్టి ప్రయత్నం చేసుకోండి. కుజుడికి కందులు కేజింబావు దానంగా ఇవ్వండి. గృహం లేదు అనుకునే వారికి తప్పకుండా గృహప్రాప్తి కలిగేటువంటి యోగం ఉంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో తులారాశి వారికి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలన్నీ కూడా మీకు సహకరిస్తున్నాయి, మంచి ఫలితాలను ఇస్తున్నాయి. బ్యాంకు లోన్లన్నీ మీకు సరైన సమయంలో అందడం జరుగుతుంది. అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. చి చిరాకులు ఇవన్నీ కూడా బయటపడగలుగుతారు. వేళకి ఆహారం తీసుకోవాలి. ఆహారం తీసుకోకపోతే కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి. సమస్యలన్నీ చకచక తీసేయగలుగుతారు, ఎదుర్కోగలుగుతారు. ఉద్యోగస్తులు సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో అందరూ మీకు సహకరిస్తారు. పై అధికారులు కూడా మీకు సహకరించడం జరుగుతుంది. ఉద్యోగస్తులు కొంతమంది ఉద్యోగాల్లో ఉన్నవారు తమ సహ ఉద్యోగులతోటి ప్రేమ వ్యవహారాల్లో ఉంటారు. ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తని తీసుకోండి. కుటుంబంలో ఎవ్వరికి సమస్యలు వచ్చినా మీరు ముందుండి ఆ సమస్యల్ని పరిష్కరించగలిగేటువంటి మనోధైర్యం ఉంటుంది.
విలువైన వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. బంగారు వస్తువులు, వెండి వస్తువులు కాకుండా వాహనాలు, ఖరీదైనటువంటి వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు.
ఖరీదైనటువంటి వాహనాలు ఆవేశాన్ని తగ్గించుకోండి. ఉన్నట్టుండి ఆవేశం పెరుగుతుంది, ఉద్రేకత పెరుగుతుంది. ఇతరుల మాటల కోసం ఆ మాటల వల్ల ఉద్రేకం పెరిగినా ఓపిక సహనంతో ముందుకు సాగండి, మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. విద్యార్థులకు విదేశీ యోగం ఉంది. విద్యార్థులు చెడు
స్నేహానికి దూరంగా ఉండి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల
మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. విదేశాల్లో ఉన్న ఉద్యోగస్తులు ఉద్యోగాలు మార్పిడి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
సూచనలు
ఇంకా ఒక మెట్టు ఎదుగుదల
కనిపిస్తూ ఉంది. అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. ఉన్న అప్పులన్నీ కూడా సరైన సమయానికి తీర్చుకుంటారు. అప్పులు చేయడానికి దూరంగా ఉంటారు.
ఉంటారు.
బ్యాంకు లోన్లన్నీ సరైన సమయానికి కట్టడం జరుగుతుంది. కొత్త లోన్లు తీసుకు
కొత్త గృహాలు కొనుక్కోగలుగుతారు, ఇల్లులు కొనుక్కుంటారు, పొలాలు కొనుక్కోవడం, విల్లాలు కొనుక్కునేటువంటి అవకాశం మీకు లభిస్తుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. మీరు అనుకున్న విధంగా మీరు ముందుకి నడవగలుగుతారు.
కుటుంబంలో అందరూ ఆనందదాయకంగా ఉంటారు. కుటుంబంలో అందరూ శుభవార్తలు వినేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా
ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబంలో అందరూ మీకు సహకరిస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. పిల్లల కోసం మంచి ప్రణాళిక వేసుకుంటారు.
పెద్దవాళ్లకు మంచి గౌరవాన్ని ఇవ్వగలుగుతారు. అలాగే ప్రేమికుల మధ్య విభేదాలన్నీ తొలగిపోయి ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. పెద్దల యొక్క పర్మిషన్ తోటి వివాహానికి ముందుకు సాగుతారు. అలాగే రాజకీయ నాయకులకి చాలా బాగుంది. అయితే కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంత మీతో తిరిగేటువంటి వారే మీకు
శత్రువులుగా వెన్నుపోటు పొడిచేటువంటి సూచనలు కూడా రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరిని ఎంత మటుకు ఉంచాలో అంత మటుకు ఉంచండి. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ రహస్యాలని ఎవరికీ చెప్పకండి. అలాగే
విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి కొంత సహాయ సహకారాలు అందుతాయి విద్యార్థులకు. అలాగే ఉద్యోగపరంగా వెళ్ళాలి అనుకునే వారికి కూడా కొంత తల్లిదండ్రుల వలన కొంత సహాయ సహకారాలు, బ్యాంకు నుంచి లోన్లు కూడా రావడం జరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగస్తులకి మంచి గుర్తింపు వస్తుంది. విదేశాల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి సివిల్ సప్లైలు, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి వ్యాపారాలు, పెద్ద పెద్ద వ్యాపారాలకు మంచి లాభదాయకంగా ఉంటుంది. అక్కడ కూడా భూములు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గ్రీన్ కార్డులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఆప్యాయతగా ప్రేమగా మీ దగ్గర ఉంచుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగా ఇంకా ఎదగాలి అనుకున్నా, కొన్ని సమస్యల నుంచి బయటపడాలి అనుకున్నా,
మీ యొక్క
శక్తి మీకు సరిపోదనుకున్నా, మీరు
ఎంత ఎత్తుకి ఎదుగుతున్నా
మిమ్మల్ని చూసి ఎవరు ఏం చేయకుండా ఉండాలి
అనుకున్నా మీరు
దుర్గామాతను పూజించుకోండి. లలితా సహస్రాన్ని పారాయణం చేసుకోండి. దుర్గమ్మ తల్లికి కుంకుమ పూజ చేయించుకోండి. అలాగే పది మంది బీద సాధులకి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించండి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు.
ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా? అయితే ఉద్యోగం దొరకటం లేదు కదా, అన్నీ దగ్గరగా వచ్చి దూరం వెళ్ళిపోతున్నాయి. అయితే మీరేం చేస్తారంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ మా దగ్గర దొరుకుతుంది. దాన్ని మీరు వాడటం వల్ల గ్రహాలన్నీ కూడా బ్యాలెన్సింగ్ అవుతాయి. తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన దగ్గర. అలాగే వ్యాపారంలో అభివృద్ధి కలగడం పోతే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా ఇంకా వ్యాపారాన్ని బాగా చేసుకోవాలంటే బిజినెస్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ ఒకటి మా దగ్గర దొరుకుతుంది. అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు వాడి చూడండి, చాలామంది వాడారు. అది జన ఆకర్షణ కలిగిస్తుంది. దాని తర్వాత మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణ. బిజినెస్ బాగుంది కానీ డబ్బులు రావట్లేదండి అనుకున్న వారికి తప్పకుండా జనాకర్షణతో పాటు ధనాకర్షణ కూడా కలగడానికి మనీ అట్రాక్షన్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ కూడా ఒకటి దొరుకుతుంది. ఇది జీవితంలో కూడా చాలా ముఖ్యమైనటువంటివి. జన ఆకర్షణ కావాలి, ధన ఆకర్షణ లేకపోతే ప్రతి మనిషి కూడా ఏమీ చేయలేడు. వీటితో పాటు చదువుకునేటువంటి మన పిల్లలకి జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది. పిల్లలు ఎంత చదివినా ఎదగలేకపోతుంటారు. అటువంటి పిల్లలకి జ్ఞాననేత్రం కోసం ఆయిల్ ఉంటుంది. తర్వాత పిల్లల కోసం కాన్సన్ట్రేషన్ అంటే మంచి జ్ఞాపక శక్తితో కూడినటువంటి ఆయిల్స్ ఉంటాయి. కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ అంటారు. ఆ ఆయిల్ పిల్లలకి వాడటం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి, స్కూల్లో టీచర్ చెప్తుంటేనే వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ పెరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా మ్యారేజ్ కాని వాళ్ళకి ఇబ్బంది పడుతుంటే మ్యారేజ్కి సంబంధించిన ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అవి కూడా వాడటం వల్ల తప్పకుండా తొందరగా మ్యారేజ్ అవుతుంది. అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్, గ్రహాలన్నిటికీ సంబంధించి ఏ గ్రహాలు మనకు బాగలేదో ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలు మూలాధార నుంచి సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, జ్ఞాననేత్రం, సహస్ర, ఈ షట్చక్రాలన్నింటికి కూడా సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. అద్భుతంగా పనిచేస్తాయి. ఈ ఆయిల్స్ మూలాధార పైల్స్కి కానీ, షుగర్కి కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, బాడీ పెయిన్స్ ఉన్నా ఇవన్నిటికీ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర లభిస్తాయి. ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. తక్కువ రేట్లో ఉంటాయి, అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు పలానా గురుగ్రహం బాగలేదు, ఒక స్టోన్ పెట్టుకోవాలంటే చాలా ఖరీదు ఉంటుంది. పదివేల రూపాయలు మనం స్టోన్ పెట్టుకోలేము. ఇవి ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది, దానికి వంద రెట్లు అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవి మీరు ఎవరికి కావాలో సంప్రదించండి. నేను నా నెంబర్కి నేను ఇస్తాను, వాడండి. మీరే పది మందికి చెప్తారు. అద్భుతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.